కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం సర్వే నెంబర్ 447లో 2 ఎకరాల 77 సెంట్లు కబ్జా జరగలేదు. ఎమ్మెల్యే పార్థసారథి గారు నిజానిజాలు తెలుసుకుని మాకు న్యాయం చేయండి. మా భూమి వ్యవహారానికి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మరియు ఆర్ఐ జయరాం రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. ఈ భూమికి హక్కుదారులం మేమే అంటున్న కత్తి కృష్ణమ్మ వారి కుమారుడు అనవసరంగా మా భూమిపై రాజకీయం చేయకండి. మేము ఈ భూమి 1991లో కొనుగోలు చేసేటప్పుడు సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా లేరు, ఆర్ఐ జయరాం రెడ్డి అసలు ఉద్యోగంలోనే లేరు. వారిని అనవసరంగా ఇందులో లాగడం సబబు కాదు. మండగిరి పంచాయతీలో సర్వే నెంబర్ 447లోని 2.77 ఎకరాల భూమి తన హక్కులను నిరూపించే డాక్యుమెంట్లు, కోర్టు తీర్పులను మీడియాకు చూపించారు. ఎమ్మెల్యే పార్థసారథి ఆ భూమి విషయంలో కొందరికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, రిజిస్ట్రేషన్ జరగకుండా లేఖ పంపడం సరికాదని తెలియజేసిన కత్తి కృష్ణమ్మ.
ఈరోజు మేము 447 సర్వే నంబర్ మండగిరి, దానికి సంబంధించినటువంటి ల్యాండు కబ్జా చేసినారనేది ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి కూడా తప్పుడు సమాచారం ఇచ్చి నిన్న ఎమ్మెల్యే గారు కూడా ఇది కబ్జా చేయడం జరిగింది, జయరాం రెడ్డి చేసినాడని చెప్పి అన్నారు. యాక్చువల్గా ఇది 1995లో కత్తి కిష్టమ్మ రిజిస్టర్ చేసుకుంది వాళ్ళ దగ్గర. ఎవరు శివన్న, శేషన్న, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా, శ్రీరాములు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ డాక్యుమెంట్ ద్వారా ఈమె కత్తి కిష్టమ్మ ఈమె పొందడం జరిగింది రిజిస్టర్ ద్వారా. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే 2020లో కోర్టుకు పోయినారు. ఏమని, మేము అమ్మలేమని కోర్టుకు పోయితే కోర్టులో మా కోర్టుకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఫస్ట్ జిల్లా కోర్టులో వాళ్ళు ఎవరికి అమ్మొద్దు, అమ్మకాలు బంద్ చేయాలా, లావాదేవీలన్నీ బంద్ చేయాలని చెప్పి కోర్టులో వాళ్ళు చేయడం వల్ల జిల్లా కోర్టు ఏం చేసిందంటే మా ఇది 2020లో 21లో ఈ గుడిసె కిష్టమ్మ లావాదేవీలు అమ్ముకోవచ్చు అనే జడ్జిమెంట్ జిల్లా కోర్టు ఇచ్చింది. తర్వాత హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది. ఈ రెండు జడ్జిమెంట్లు ఇచ్చినాయి. తర్వాత రిజిస్టర్ ద్వారా వాళ్ళు ఈమె కొనుక్కోవడం జరిగింది. ఇవన్నీ ఉన్నా కూడా ఈ ల్యాండ్ మీద ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ని చెప్పి రెడ్ మార్క్ వేయించడం జరిగింది. మేము ఈ కోర్టుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్లన్నీ కూడా చూపించి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ నుంచి ఆ రెడ్ మార్క్ తీయించడం జరిగింది. మళ్ళీ నిన్నటి దినము మన ఎమ్మెల్యే గారు ఈ ఏదైతే లెటర్ రాసి మేము రిజిస్టర్లు జరగకుండా లెటర్ రాస్తానని చెప్పినాడు. అయితే జిల్లా కోర్టు, హైకోర్టు రెండు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది. నిన్న కూడా ఎమ్మెల్యే గారిని మేము కలిసాము. ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే, పూర్తి నేను స్టడీ చేయలేదు, దాన్ని స్టడీ చేస్తాం, ఎవరికి న్యాయం అంటే వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక హక్కు, ఈ భూ ఆదోనిలో భూ కబ్జా జరుగుతుందనే నెపంతో అసలు హక్కుదారులకు అన్యాయం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి అందరి మీద ఉండేది. న్యాయం అనేది అందరికీ ఉండాలి కదా. ఏదైనా చట్ట